హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నాను. అదేంటంటే ఉప్మా దోశ అండి. మా వారు ఎప్పుడు బయట కొనుక్కొని తీసుకొచ్చేవాళ్ళు. ఇంకా అది నేను ఇంట్లో ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పి ఒక్కసారి ఇలా ట్రై చేశాను. నా అట్టయితే సూపర్గా ఉంది ఉప్మా అట్టు, అదే చాలా బాగుంది. మీరు ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. సూపర్ టేస్టీగా ఉంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, అట్టయితే సూపర్గా ఉంది, టేస్ట్ కూడా యమ్మీగా వచ్చింది. ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దామా మరి. ఈజీ ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా ఏం లేవు. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని, చిన్న కళాయి స్టవ్ వెలిగించేసుకొని దానిలో ఒక త్రీ స్పూన్స్ అంత ఆయిల్ సరిపోతుంది. ఈ చిన్న స్పూన్ తోటి త్రీ స్పూన్స్ అంత ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువగా అవ్వదు తక్కువగా అవ్వదు. ఇంకా వేసుకొని దానిలో నేను తాలింపు గింజలు ఒక వన్ స్పూన్ వేసుకుంటున్నాను. ఫ్లేమ్ హైలోనే పెట్టుకున్నాను. తాలింపు గింజలు వన్ స్పూన్ వేసేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకు రెండు రెమ్మలు వేసుకుంటున్నాను. ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదని చెప్పాను కదా. కరివేపాకు రెండు రెమ్మలు వేసేసుకొని అది చిటపటలాడిన తర్వాత ఇంకా దానిలో వాటర్ నేను చూపిస్తున్నాను చూడండి. నేను చేస్తున్న ఈ గ్లాస్ రవ్వ, ఈ చిన్న గ్లాస్తో రవ్వ తీసుకున్నాను, సరిపోతుంది. ఇంకా వాటర్ కూడా ఈ గ్లాస్ తోటి త్రీ గ్లాసులంత వాటర్ పట్టేంత ఈ చెంబులో కొలిచి వేసుకుంటున్నాను. వేసేసుకొని త్రీ గ్లాసెస్ కంటే ఇంకాస్త ఎక్కువ ఉన్నా పర్వాలేదు, మనకి ఉప్మా అయితే లూజ్గా రావాలి, అప్పుడు అట్లో వేసుకుంటే టేస్టీగా ఉంటుందన్నమాట. మరి మనం ఎప్పుడు చేసుకునేలాగా కాస్త ముద్దగా అయితే అంత బాగోదు, ఎంత లూజ్గా ఉంటే అంత బాగా వస్తుంది. వాటర్ చక్కగా మరిగిన తర్వాత ఎసురు, ఇంకా దానిలో ఉప్పు వేసుకున్నాను తగినంత. అది కూడా మరిగిన తర్వాత ఈ రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ దగ్గరే ఉండి ఉండలు కట్టకుండా చక్కగా మిక్స్ చేసుకుందాము. ఇదిగోండి, నేను చూపించిన విధంగా మిక్స్ చేసేసుకోండి. ఫ్లేమ్ లోలోకి మార్చేసుకోండి. అప్పుడే మనకి ఈ రవ్వ ఈవెన్గా కుక్ అవుతుందన్నమాట. లో ఫ్లేమ్లోనే మా కుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు దానిలో జీడిపప్పులు ఒక టెన్ గ్రామ్స్, వన్ స్పూన్ అంత నెయ్యి కూడా వేసాను. ఈ రెండు ఫ్లేవర్స్ టేస్ట్ రెండు చాలా బాగుంటాయి. ఒక్కసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంత లూజ్గా ఉంటే సరిపోతుంది ఉప్మా అయితే. ఇంకా ఎక్కువ లూజ్గా అయిపోతే తినలేము, ఇంకాస్త ముద్దగా అయితే అది కూడా తినలేము. ఇంకా మనం స్టవ్ మీద పెనం పెట్టేసుకొని, నా దగ్గర అట్లు పిండి అవైలబుల్గానే ఉంది. మీరు అట్లు పిండి వేసుకున్నప్పుడల్లా ఈ అట్టుని ఒక్కసారి ట్రై చేయండి.
చాలా బాగా వస్తుంది. ముందుగా పెనం మీద అట్టు వేసేసుకొని చక్కగా దాని మీద ఉప్మాని వేసుకుందాము. నేను చూపిస్తున్నాను చూడండి, కొద్దిగా వేసుకోండి. నేను మొదటి అట్టులో కాస్త ఎక్కువగా అయిపోయింది ఉప్మా వేయడం. ఆయిల్ కూడా ఒక వన్ స్పూన్ అంత మన అట్టు వేసుకున్నట్లే వేసేసుకొని కాస్త అదిగోండి కాస్త కాలిన తర్వాత అట్టు దాని మీద మనం రెడీ చేసి పెట్టుకున్న ఉప్మా మిశ్రమాన్ని పెట్టేసుకుందాము. కొద్దిగా వేసుకోండి, నేను ఫస్ట్ టైం కాబట్టి ఎక్కువగా వేసాను. ఇదిగోండి, ఎక్కువగా వేస్తే మనం టర్న్ చేయడానికి కాస్త ఇబ్బంది అనిపించింది. అందుకే నేను నెక్స్ట్ది నీట్గా కొద్దిగా ఉప్మా వేసుకొని ట్రై చేశాను అనమాట. ముందు తెలియక ఎక్కువగా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఎక్కువ వేయడం వల్ల టర్న్ చేయడానికి కాస్త ఇబ్బంది అయింది. ఎందుకంటే అట్టు మొత్తం ఉప్మాతో నిండిపోయింది కదా, ఇంకా మనం ఫోల్డ్ చేయడానికైనా అలా కుదరలేదు. అందుకని కాస్త తక్కువ ఉప్మా వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది మన అట్టు అయితే. ఇదిగోండి, ఇది ఈ ఫస్ట్ అట్టు మనం ఏదైనా ఫస్ట్ తెలియనివి ఫెయిల్ అవుతూ ఉంటాం కదా అప్పుడప్పుడు, ఎప్పుడు కాకపోయినా. ఇదైతే ఫస్ట్ అట్టు అనమాట. నెక్స్ట్ ఇది నీట్గా వేసాను, అది బాగా వచ్చింది. ఇంకా దీన్ని అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. ఉప్మా కాస్త తగ్గించి వేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది ఆ అట్టు అనేది. ఫస్ట్ అట్టు అయితే ఇలా వచ్చేసింది, ప్లేట్లోకి తీసేసుకున్నాను. టేస్ట్ బాగుంది అయినా సరే, అంటే టెక్స్చర్ కోసం చెప్తున్నాను కొద్దిగా వేసుకోమని చెప్పి. ఇప్పుడు ఒకటి ఫెయిల్ అయినా మనం నెక్స్ట్ కూడా వదిలిపెట్టాం కదా. ఇదిగోండి నెక్స్ట్ అట్టు కూడా వేసేసుకొని ఈసారి మాత్రం కాస్త ఉప్మా తగ్గించి ఈ ఈ స్పూన్ తోటి టూ స్పూన్స్ అంత వేసాను, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా వేసేసుకొని ఆయిల్ ఒక వన్ స్పూన్ అంత వేసుకొని ఇంకా మన అట్టుని టర్న్ చేసుకోవడమే. వేసేసుకొని మన అట్టుని టర్న్ చేసి, అదే టర్న్ చేయకూడదు మర్చిపోయాను చెప్పడం, ఫోల్డ్ చేసేసుకొని ఇంకా రెండు వైపులా ఈవెన్గా చక్కగా కలర్ మారేంత వరకు కాల్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఉప్మా వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఉప్మా వేసేసాక హైలోనే పెట్టేసుకోండి ఫ్లేమ్ అయితే. ఇంకా అట్టయితే రెడీ అయిపోయింది చూడండి. దీన్ని ఫోల్డ్ చేసుకొని చక్కగా మంచి చట్నీతో, నేను చట్నీ చేశాను అది చూపించలేదు, ఆ చట్నీతో సర్వ్ చేసుకుంటే కారం పొడి కూడా ఉంది అవైలబుల్గా నా దగ్గర, మీ దగ్గర ఉంటే రెండు కలిపి తినండి, సూపర్ టేస్టీగా వస్తుంది. ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా అట్టయితే అద్దరిపోయింది, టేస్టీగా వచ్చింది.
మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్, బయట తినే ఫుడ్ ఇంట్లో మనం ఎందుకు ట్రై చేయలేము అన్న ఉద్దేశంతో నేను ట్రై చేశాను, సక్సెస్ అయ్యాను, చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, దోశ అయితే చాలా బాగుంది కదా. ఇంకా లాస్ట్ టెక్స్చర్ ఇది చాలా యమ్మీగా ఉంది, ట్రై చేయండి. ఎప్పుడు బయట ఫుడ్ మనం ఇంట్లో ఎందుకు చేయలేము అన్న ఉద్దేశంతో ట్రై చేయండి, సూపర్గా వస్తుంది. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో.